లక్కుబాయి గారి గురించి రెండు ముక్కలు చెప్తాను. ఏంటంటే నాకు తెలుసు, అంటే ఇక్కడ డిఈఓలు ఇన్స్పెక్షన్కి వచ్చినప్పుడు ఈవిడ ఆవిడ సెకండరీ టీచర్ అనుకుంటాను ఇక్కడ మొట్టమొదటి సెకండరీ టీచర్ ఈవిడ. అక్కడ ఇక్కడ తునిలో టెన్త్ క్లాస్ చెప్పేదట. నాకు అంటే నాకు విన్న వినికిడి ఈవిడ ఏమీ చెప్పలేదు కానీ నాకు ఈవిడ అక్కడ సెకండరీ టీచర్గా తునిలో ఇంగ్లీష్ చెప్పేది టెన్త్ క్లాస్. సరే ఇంకెవరి దగ్గరికి వెళ్ళని సరే. ఇంకోటి ఏంటంటే సబాస్టిన్ బాబు అని ఒక ఆయన డిఈఓకి వచ్చారు. రాజా బాబా బాబే అండి.
ఒక నెల రోజుల క్రితం బుర్రలో, ముసలి బుర్రలో ఒక ఐడియా స్ట్రైక్ అయింది. ఎవరో ఓడిపోయేవాళ్ళు నెగ్గేవాళ్ళు అంటూ ఉంటారు. ఓడిపోయేవాడు ఉంటేనే నెగ్గేవాడు ఉంటాడు. అది డ్రిల్ మాస్టర్ గారు చెప్పే సలహా. ఎప్పుడో ఓ నెల రెండు నెలల క్రితం బ్రెయిన్లో ఐడియా వచ్చింది. ఏడు ఓడిపోయి ఓడిపోయాడు, ఓడిపోయేవాడు ఆటకు పోతే నెగ్గేవాడు ఎక్కడున్నాడు? లేరు. తర్వాత ఇక్కడ మహాదేవ నారాయణ గురించి చెప్పారు ఈయన శివరావు గారు. ఆయన నేను పేరూరులో కొలీగ్స్. మహాదేవ నారాయణ గారు నేను ఇక్కడ హెడ్ మాస్టర్గా చేసిన ఆయన, ఆయన నేను కొలీగ్స్ పేరూరులో. ఇక్కడ వచ్చేటప్పటికి మేము ఆయన హెడ్ మాస్టర్, నేనేమో అసిస్టెంట్. తర్వాత ఇక్కడ నడిపి ఒక కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో స్కూల్ ఉంది. నేను ఇద్దరు ముగ్గురు స్టూడెంట్స్ అడిగాను, ఏరా మీకు అగ్రహారంలో స్కూల్ ఉంది కదా, ఆ నడిపూడి అక్కడ వెళ్ళదు కదా, మేము వెళ్ళమండి, మేము అక్కడికి వెళ్ళాం, మాకు పాలగుమ్మే కావాలన్నారు. కిలోమీటర్ దూరంలో ఎవరు వస్తారా అంటే అలా చెప్పి I felt very happy. ఆ తర్వాత కూడా మరి మీకు తెలిసిందో లేదో, డ్రిల్ మాస్టర్ కూడా తెలియదో, పేపర్లో చూశాను, పాలగుమ్మి విద్యార్థులు ఈ రంగాల్లో ప్రైజులు వచ్చాయని ఫోటోతో పడింది పేపర్లో చూసేలో డ్రిల్ మాస్టర్. తర్వాత ఒక నెల రోజుల క్రితం ఇంకో ఫోటో వచ్చింది. అది కోనసీమ చిత్రకళా పరిషత్ అని అమలాపురంలో ఉంది. దాంట్లో పాలగుమ్మి విద్యార్థులు ఇంతమందికి బహుమతులు వచ్చాయి. అప్పుడు నిజంగా I felt very, ఎంత ఆనందం పడ్డామంటే మీకు చెప్పక్కర్లేదు. పేపర్ చూడండి, చాలా మన స్కూల్ అంటే అంత గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు మిమ్మల్ని. అంటే పాలగుమ్మి అంటే ఇంకంతే, ఇంకేం లేదు. ఎవరో హెడ్ మాస్టర్ నాతో అన్నాడు, పాలగుమ్మి అంటే నా పేరు చెప్పి, నా పేరు అంటే పాలగుమ్మి చెప్పేవాడు. చివరిని ఇంకా మీరు చాలా ఆకలితో ఉన్నారు, ఇంగ్లీషు లేదు ఇంగ్లీషు తెలుగుకి సంబంధించిన చిన్న జోక్ ఒకటి చెప్పేసి నేను కూర్చుంటాను, మీరేం బోరు కట్టక్కర్లేదు. వంటలు చేసేవాడిని కుక్ అంటారు. కుక్ ఎవరో ఒక ఆవిడ్ని అడుగుతోంది, నువ్వు కుక్క అని. కుక్క అని. మీరు భోజనం కావాలి ఇప్పుడు అక్కర్లేదా? కుక్క అని అడిగింది. అప్పుడు ఆవిడ ఏం చెప్పిందో తెలిసిందే, అవునక్క అవునక్క అని. జస్ట్ మీకు మెలకుగా ఉంచుదా అని చేశాను. Sorry for interruption, thank you.
హలో.
ఈ మధ్యలో అలా అలా జస్ట్ చివరికన్నా అలా కాదు శ్రీనివాస, అది ఆ చివరికి వెళ్ళు. అది అక్కడ అది వెరీ గుడ్. మధ్యలో రౌండ్ అవ్వండి. ఇద్దరే, మీరు ఇద్దరు ఉన్నారు. మీ ఇద్దరు, మీరు ఆయన కింద పడి ఇలా రౌండ్ అవ్వండి. ఇద్దరు మిగిలిపోయారు పాప. ఓకే ఓకే. మీరు మీరు అందరు కనపడాలి. అందరు కింద పడేలాగా జాగ్రత్తగా తీయమ్మా. అది.
తరువాతి కార్యక్రమంగా మనం గుర్తుగా మెమరీస్ ఉండాలి మన బ్యాచ్ వాళ్ళ అని యొక్క చిరు సత్కారము మన అందరికీ కూడా చేద్దాం. ఇప్పుడు ముందుగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్కూల్ తరపు నుంచి, స్కూల్ దాతల తరపు నుంచి గౌరవనీయులు ముఖ్య అతిథులు శ్రీ ముదునూరు చంటిరాజు గారిని ఈ యొక్క సింహాసనం పైకి రావాల్సిందిగా కోరుచున్నాము. మా యొక్క చిరు సత్కారంతో.
కూర్చోండి సార్, కూర్చోండి, సెంటర్లో కూర్చోండి సార్. ముగ్గురు వచ్చేసేయండి, ముగ్గురు, ఇద్దరు జెంట్స్, ఇద్దరు వచ్చేసండి, వచ్చేయండి. Suresh ladies please come in the dais. అలా అనద్దు, అందరు తొందరగా ప్లీజ్.
ఏ ఒరే సుధాకర్ ఫోటో
ఇది మ్యూజిక్ ఏమి లేదా? సత్కారం మ్యూజిక్ ఏమి లేదా?
లేడీస్ దా, ఎవరు ఎవరు ఇగో వెంకటలక్ష్మి
సత్కారం మ్యూజిక్.
మిమ్మల్ని రమ్మన్నారు.
సాల్వ్ వేయండి. అరే సార్ పట్టుకోండి, చేయి పట్టుకోండి, చేయి పట్టుకోండి. అలాగా ఏ సార్? అదే అదే సన్నాయి మ్యూజిక్ కొట్టు, దాంట్లో కూడా యూట్యూబ్లో కూడా సురేష్ సత్కారం చేసి
అయితే బాగా నుంచండి. వదులు. ఆయన కూర్చుని ఉంటారు, మీరు మీరు ఆయన కూర్చునే ఉంటారు, మీరు ముందు వంగోండి సరిపోతుంది.
ఆశీర్వాదం తీసుకోండి వ్యవస్థాపకుల తరపు నుంచి. ఇది యొక్క మన యొక్క పునర్జన్మ సుకృతం అనుకోవాలి.
నుంచోండి. అది
సత్కారం చేసిన వాళ్ళు ఫోటో తీసుకుని దయచేసి కిందకి వెళ్ళండి. తదుపరిగా Vanga Suryanarayana master and family, Sitadevi madam.
ఆరుగురు జెంట్స్, నలుగురు లేడీస్,
Sir sir తీసుకుంటాను.
నలుగురు లేడీస్,
ఇక్కడ ఇద్దరు ఎవరైనా స్పేర్ ఉండండి సీను పైకి వచ్చి అది తీసుకోవడానికి.
నలుగురు లేడీస్.
సూర్యనారాయణ మాస్టర్, సీతాదేవి మేడం దయచేసి.
వస్తారు వస్తారు.
వాళ్ళు సత్కరించిన తర్వాత రిటర్న్ కలెక్ట్ చేసుకోవడానికి ఎవరైనా మన ఫ్రెండ్స్ వెనకాల దయచేసి ఉండాల్సిందిగా కోరుచున్నాం. కిరణ్మయ్యతో పాటు ఎవరైనా హెల్ప్ చేయండి ప్లీజ్.
ఇందాక దీని గురించి ఇప్పుడు ఇది మనం వెళ్దాం లాస్ట్. దొరికిన ఇటువంటి సేవ నిజంగా చాలా అద్భుతం. ఉపాధ్యాయుల నుంచి ఆశీర్వాదం తీసుకోవటము పునర్జన్మ సుకృతం అనుకోవాలి. రమణ మాస్టర్ మ్యూజిక్ కూడా దీనికి బాగా సూటబుల్ అయింది. స్పాన్స్ అది ప్లే పని పని చేయాలి, జస్ట్ అలా పని చేయాలి. లేకుండా చాలా చాలా సంతోషము. ఓకే, తీసుకోండి, కలెక్ట్ చేసుకోండి. మేడం దగ్గర నుంచి సార్ దగ్గర నుంచి కొంచెం ఆ గిఫ్ట్లు కలెక్ట్ చేసుకోండి ప్లీజ్. అక్షంతలు ఇవన్నీ కలెక్ట్ చేసుకోండి.
రమాకాంతరావు గారు, శివరావు గారు.
ఇల్లు అది ఉంది కదా సన్నగా ఇది సార్ అది.
ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ఒరే ఇటు ఉండరా.
మీ దగ్గర లేదా సార్? లాక్ అయిపోయింది సార్. బాగుంది సార్ మ్యూజిక్ కానీ. మేము అవ్వలేదు, మేము
నువ్వు వెళ్ళవా?
అరే ప్లీజ్ ఎవరైనా మళ్ళీ
ఒరే ఇటు ఉండరాడు మల్లేష్, మల్లేష్ సైడ్ కొండు
మళ్ళీ సైడ్ కొండు.
ఏమున్నా సరే ఇచ్చేయండి అబ్బాయి,
రా, కొంచెం ఇంకా దగ్గర కూర్చోండి సార్.
ఎందుకు దగ్గర లేదు, అదేం కాదు. సాయం నేను చేస్తాను ఇలా ఇచ్చే.
సార్ పక్కన రా. రే ఒకసారి వెంకటలక్ష్మి ఓ వైపుకుండు, ఓ వైపుకుండు, ఇటు అటు ఉండు.
సత్కారం మ్యూజిక్.
ఏం మరి అది ఎందుకు?
అవును, కూడా ఉంది కదా.
స్కూల్ పేరే కదా మెమంటో.
ఆ? రెండు ఇచ్చేస్తామని.
ఎందుకో చాలు.
ఉన్నాయా? ఉంటే వేసలేదు ఇంట్లో పెట్టుకోవడానికి నాకు బొట్టట్లేదు.
సార్ బొట్టని పెట్టండి, పొడిగ్గా పెట్టు.
వాడు వాసు గారు పెడతాడు చూడు ఇప్పుడు. పెద్దగా పెట్టరా.
చాలు.
ఇట్లా నువ్వు సరస్వతి సైడ్ ఒక్కసారి.
సరస్వతి ఒక్కసారి పక్కన, ఒక్కసారి మొత్తం కవర్ చేస్తావు నువ్వు ఒక్కదానివే.
సరస్వతి నువ్వు అయిపోవాలి.
రెండు కనపడవు కదా, ఎందుకన్నా?
ఒరే రే సరస్వతి చూడు.
ఓకేనా? మూమెంట్ నిలబెట్టు, నిలబెట్టమ్మా. ఇది కూడా నిలబెట్టమ్మా.
మళ్ళీ ఏమనంటే మగవాళ్ళు స్పందించట్లేదు అంటే సరస్వతి. అది
ఇప్పుడు సంధించినట్టుగా గ్రూప్ లో సంధించే చాలు.
స్పందించాలా?
అబ్బా మొత్తం అందులో పెట్టేస్తుంది ఇంకా.
ఇంకా రేపు స్పందిస్తారులే.
వాటర్ బాటిల్ లేదా?